నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా కోరుట్ల జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలను కోరుట్ల మినీ స్టేడియంలో మున్సిపల్ చైర్మన్ అన్నం లావణ్య అనిల్, డాక్టర్ నడికట్ల సంతోష్ కుమార్ సంయుక్తంగా పోటీలను ప్రారంభించారు. అనిల్ మాట్లాడుతూ విద్యార్థులు చిన్నతనం నుండి క్రీడల పట్ల దృష్టి సారించాలని కోరారు. డాక్టర్ సంతోష్ కుమార్ మాట్లాడుతూ దేశానికి పేరు తెచ్చేది క్రీడాకారులేనని, క్రీడల వల్ల దృఢత్వం, మానసిక ఉల్లాసం పెంపొందుతాయని, స్నేహభావం ఏర్పడతాయని అన్నారు. జిల్లా అథ్లెటిక్స్ సెక్రటరీ ఏలేటి ముత్తయ్యారెడ్డి మాట్లాడుతూ మారుమూల గ్రామాల క్రీడాకారులను వెలికితీసే ఉద్దేశంతో ఈ క్రీడలు ఉపయోగపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోరుట్ల స్పోర్ట్స్ క్లబ్ ద్వారా నిర్వహించడం జరిగిందని జిల్లా కోచ్ ఏలేటి ముత్యం రెడ్డి తెలిపారు.
శంకర్ పీటీ. ఎవరు వెనక ఉండాలి సార్? సాగర్ సార్, తీసేసి అందరినీ. హలో సార్, ఇక్కడ ఎవరు ఉండద్దు, ఎవరు ఉండద్దు, అందరు నేను అక్కడ.
అయినా సార్ ఇక్కడ ఇలా అందరు
రవి, హరి, రవి, ఓకే కదా? ఇట్లా అదే లైన్లో ఫాలో అవ్వాలి. ఏయ్, ఏయ్, రవి.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా ప్రతి జిల్లా మీటుకు తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో ఈ అథ్లెటిక్ అసోసియేషన్ నిర్వహించడం జరుగుతుంది సార్. ఇక్కడ జిల్లా స్థాయి నిర్వహించిన వాళ్ళకు రాష్ట్ర స్థాయిలో మంచి ప్రతిభ కనబరిచిన అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నేషనల్ కూడా పాల్గొనడం జరుగుతుంది సార్. ప్రతి తెలంగాణలో ప్రతి జిల్లాలో కూడా.
జిల్లా స్థాయి అథ్లెటిక్ మీట్కి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. కోరుట్లలో ఇదే కాలేజీ గ్రౌండ్లో గంగాధర్ సారు, లక్ష్మీనారాయణ సారు, మా గంగాధర్ సార్ ముత్యాలపేట కూడా వచ్చి ఎంతోమంది క్రీడాకారులు పరంజ్యోతి సారు అందరూ చాలామంది జాతీయ స్థాయి, ఇప్పుడు ఆమీర్ ఉన్నాడు ఇక్కడ, ఆయన జాతీయ స్థాయి వాలీబాల్ క్రీడాకారుడు. అంటే చాలామంది రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి క్రీడాకారులు తయారైన మైదానం ఇది. ఇక్కడ మీరు జిల్లా లెవెల్ పోటీలు పెట్టడం ముత్యాలరెడ్డి మేము కృతజ్ఞత తెలుపుతున్నాం. మీరు ఎంట్రీ ఫీజు కూడా తీసుకోకుండా విద్యార్థులందరికీ సాయం చేసినందుకు దాని తరఫున కూడా మేము కోరుట్ల తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అయితే మనం క్రీడలు మెడల్స్ కోసమో లేకపోతే ఉద్యోగం కోసమో కాదు, ఫస్ట్ మన శారీరక దృఢత్వం కోసం. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, "A sound mind in a sound body." అంటే మనం ఎవరికైతే శరీరం దృఢంగా ఉంటుందో వాళ్ళకు మైండ్.
పోతుండు. అమ్మ. చాల్ అబ్బా ఫస్ట్.
అనుకున్నా ఆయన ఫస్ట్.
గట్ల చూడు, గట్ల కాలు లేపితే వస్తుంది మంచిగా. ఆయన స్లో పోతుండు, ఇట్లా కాలు లేప ఇంకా దూరం పోతుంది.
అరే అన్న చేస్తారా చూడు పక్క. ఆయన పక్క ఎత్తాడు, ఆయన గుద్ద పడుతుంది. ఆయన 3K 5K చేస్తాడు, 5 కిలోమీటర్లు.
ఇది ఎన్ని కిలోమీటర్లు ఇప్పుడు?
600 మీటర్లు, 600 మీటర్లు. దమ్మే రాదు చూడు. ఫస్ట్ ఆయన అనుకున్నాడు.
మూడు రౌండ్లు కదా.
కేటీఆర్ సార్.
అయ్యో అమ్మ, గిరి గిరి.
అందరూ
విషయం ఏంటంటే, వన్స్ గ్రాడ్యుయేషన్, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత చాలా మంది మంచి అథ్లెట్స్ కూడా స్పోర్ట్స్ అనేది వదిలేస్తున్నారు. చిన్నప్పుడు స్కూల్స్లో టాప్లో ఉన్న రన్నర్స్ కానీ, ఓకేనా, హై జంప్ ప్లేయర్స్ కానీ అందరూ ఇంటర్మీడియట్ తర్వాత వీటిని వదిలేస్తున్నారు, స్టడీస్ వైపు వెళ్ళిపోతున్నారు, ఇంకేదో రూట్లోకి వెళ్ళిపోతున్నారు. దీనివల్ల మనకు ఒలింపిక్స్లో కూడా అసలు మెడల్సే రావట్లేదు ఇండియాలో. ఇంత హై పాపులేషన్ ఉన్న కంట్రీ నుంచి కనీసం 10 గోల్డ్ మెడల్ కూడా లేకపోవడం అనేది చాలా బాధాకరం. సో టార్గెట్ ఏం పెట్టుకోవాలంటే మనము ఫ్యూచర్లో మన డిస్ట్రిక్ట్ లెవెల్ జగిత్యాల నుంచి కూడా ఒక ఒలింపిక్ ప్లేయర్ రావాలని చెప్పేసి నేను గట్టిగా అనుకుంటున్నాను. ఓకేనా? దానికోసం మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది సార్. ఎవ్రీ మంత్ మీరు కండక్ట్ చేసినా కూడా మా సపోర్ట్ ఉంటుందని చెప్పేసి మా తరఫున మీకు తెలియజేసుకుంటున్నాను సార్. Thank you.